Bhagavati అనేకమైనటువంటి రూపాలను పొందుతూ ఉంటుంది. మూలశక్తి అయినటువంటి Katyayani పరదేవత ఎవరున్నారో ఆవిడ అనేకమైనటువంటి రూపాలతో లోకంలో భక్తులకు సాక్షాత్కరిస్తూ ఉంటుంది. ఎందుకు అలా కనపడడం, అన్ని రూపాలు ఎందుకు పొందడం అంటే దేవీ భాగవతంలో ఆవిడే ప్రతిజ్ఞ చేసి చెప్పింది. యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ తదా తేషాంచ రక్షార్థం దేహం సంధారయామ్యహం అంది. అసలు నాకు ఒక శరీరాన్ని పొందవలసినటువంటి అవసరం లేదు. నేను పూర్వజ, ఈ సృష్టి ఎప్పుడుందో అంతకు ముందు నుంచే ఉన్నదానను. కానీ నేను ఒక రూపాన్ని దేనికి పొందుతూ ఉంటాను అంటే యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ, ఎప్పుడెప్పుడు పరమ సాధుపురుషులైనటువంటి వారు, సాధుపురుషులు అంటే ఎప్పుడూ పరమేశ్వరుణ్ణి నమ్ముకుని పరమేశ్వరుడు చెప్పినట్లుగా బ్రతికేటటువంటి లక్షణం ఉన్నవారు, అంటే ధర్మమునందు అనురక్తి కలిగినటువంటి వారు. అటువంటి ధర్మాత్ములైన వారు ఎవరున్నారో వారి పట్ల నాకు ప్రీతి ఉంటుంది. వారిని రక్షించడం కోసం యదా యదా హి సాధూనాం దుఃఖం భవతి దానవ, వారికి ఎప్పుడైనా దుఃఖం కలిగినా, వారికి ఎవరైనా దుఃఖం కల్పించినా అప్పుడు నేను ఎవరు వారికి దుఃఖం కల్పించారో వారిని సంహరించడం కోసం, తుదముట్టించడం కోసం నేను ఒక రూపాన్ని తీసుకుని వస్తూ ఉంటాను. అందుకే మూకశంకరులు కూడా ఒక మాట అంటారు, శ్రీకాంచీ నగరీ విహార రసికా అని పిలిచి రాకాచంద్ర సమాన కాంతి వదనా నాకాధిరాజస్తుత శ్రీకాంచీ నగరీ విహార రసిక శోకాపహంత్రి సతాం అంటారు. సతాం అంటే సత్పురుషులు. సత్పురుషులు అంటే దాని అర్థం ఎప్పుడూ ఏదో పూజ చేస్తూ ఉండేవాళ్ళు అని అర్థం చేసుకోకూడదు. పూజ అనేటటువంటిది నిరంతరము దేని చేత కొనసాగుతుంది అంటే భగవద్గుణములను, భగవంతుని యొక్క వైభవాన్ని, భగవంతుని యొక్క కారుణ్యాన్ని మనసులో స్మరించకుండా ఉండలేక స్మరించడానికి అలవాటు పడిపోయినటువంటి భాగవతోత్తములు ఎవరున్నారో, వేదంలో ఎలా చెప్పబడిందో అలా ప్రవర్తించి భగవంతుని యొక్క ప్రీతికి కారణము కావాలి అని తలపోసేటటువంటి వాళ్ళు ఎవరున్నారో అటువంటి వాళ్ళకి ఇంకొకరు దుఃఖమును కల్పిస్తే ఆ దుఃఖమును కల్పించినటువంటి వాళ్ళని సంహరించి భక్తుల్ని కాపాడడం కోసం ప్రప్రథమమైనటువంటి నా యొక్క సిద్ధాంతంగా నేను ఈ లోకంలో అవతరిస్తూ ఉంటాను అని చెప్పింది ఆ తల్లి. అందుకే ఒక అవతారం కాదు, ఆయా సందర్భాల్ని బట్టి ఆవిడ ఎన్నో అవతారాలు స్వీకరించింది. ఒకప్పుడు ఆడది అంటే బహుచులకనగా, ఆడది అంటే కేవలం భోగవస్తువు తప్ప అంతకన్నా గౌరవం ఇవ్వడానికి, అంతకన్నా మర్యాదతో చూడడానికి ఏమీ లేదు అన్న భావనతో అతిశయంతో ప్రవర్తించినటువంటి మహిషాసురుణ్ణి సంహరించింది. అందుకే మహిష ప్రవృత్తి అంటారు. మహిష ప్రవృత్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే స్త్రీ యొక్క గౌరవాన్ని అర్థం చేసుకోలేనటువంటి హీనమైనటువంటి బుద్ధి. అలా స్త్రీల పట్ల చాలా చులకన భావనతో ప్రవర్తించడం ఎక్కువైపోతే అమ్మవారు అవతార స్వీకారం చేస్తుంది. చేసి అటువంటి వాళ్ళందరినీ కూడా మట్టు పెడుతుంది ఆవిడ. అందుకే మహిషాసుర సంహారం కోసం అవతారం స్వీకరించింది. ఒకప్పుడు తనకి భక్తులైనటువంటి వారిని అనుగ్రహించడం కోసం శాకంభరిగా వచ్చింది. కానీ మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, కొంత కొంతమంది అమ్మవారి యొక్క విశేషాన్ని చెప్పినప్పుడు అమ్మో అది ఉగ్రరూపం అండి అంటూ ఉంటారు. ఉదాహరణకి కాళీస్వరూపం ఉందనుకోండి, అమ్మో చాలా ఉగ్రరూపం అండి అంటారు. అదే ఏ లలితా పరమేశ్వరి మూర్తో ఉందనుకోండి, అమ్మవారిది సాధుస్వరూపం అండి అంటారు. నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఈ విషయం. అమ్మవారి యందు ఉగ్రత, అమ్మవారి యందు సాధుత్వము ఈ రెండు అన్వయం కావు. ఎందుకంటే చండీ పరదేవత అని ఒక స్వరూపం. శారదా నవరాత్రుల్లో ప్రత్యేకించి చండీ హోమాలు చేస్తూ ఉంటాం. చెడి కోపనే ఇది చండిహి అని, అంటే ఆమె చాలా కోపంగా ఉంటుంది, అందుకని ఆమెకి చండీ అని పేరు. ఎవరి మీద కోపంగా ఉంటుంది? ఏమి దానికి సందర్భం లేకుండా అర్థం లేకుండా కనపడ్డ వాళ్ళందరి మీద కోపంగా ఆవిడ ఉండదు. ఆవిడ పరమశాంతమూర్తి. అందుకే శంకరాచార్యుల వారు నవరసాలు చెప్పినప్పుడు అసలు శాంతరసం చెప్పలేదు. నేను మొన్న మీతో మనవి చేశాను. శివే శృంగారార్ధ్రా తదితరజనే కుత్సనపర సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీం సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణ అంటారు. ఎనిమిది రసాలు చెప్పి తొమ్మిదో రసం చెప్పడం వదిలిపెట్టేశారు. మరి శాంతం ప్రధానం కదా, ఎందుకు చెప్పలేదు అంటే అమ్మ అంటేనే శాంతరసం. మరి అటువంటి తల్లి చండీ రూపంలో కోపంగా ఉంటుంది అన్న మాట ఎలా అన్వయం అంటే, ఆవిడ ఎవరి మీద కోపంగా ఉంటుంది అంటే భక్తులైనటువంటి వాళ్ళని బాధ పెట్టేటటువంటి వాళ్ళు, ధర్మాన్ని పాడు చేసేటటువంటి వాళ్ళు, నిరంతర స్వార్థ చింతనతో మాత్రమే బ్రతికేటటువంటి వాళ్ళు ఎవరుంటారో వారి పట్ల ఆ తల్లి క్రోధంతో ఉంటుంది తప్ప తనని నమ్ముకుని ఉన్న వారి పట్ల నిరంతరము ఆమెది మాతృస్వరూపమే. కలకత్తాలో కాళీమాతని రామకృష్ణ పరమహంస ఉపాసన చేశారు. అమ్మవారు రామకృష్ణ పరమహంసతో మీరు నేను ఎలా మాట్లాడుకుంటామో అలా మాట్లాడుతుండేది. రామకృష్ణ పరమహంసకి ఏమైనా ఇబ్బంది కలిగిందా?
తన భక్తులైన వారి పట్ల అమ్మవారు ఎప్పుడూ ప్రసన్నమూర్తే. ఆమె కోపానికి వశురాలైపోవడం, వశురాలైపోయి ఆవిడ యొక్క ప్రాథమికమైనటువంటి విశేషాన్ని విస్మరించడం ఎన్నడూ ఉండదు. మీకు అక్కడక్కడ ఒక మూర్తి కనపడుతూ ఉంటుంది. పరమశివుడు నేల మీద పడుకుని ఉంటాడు, కాళీస్వరూపం ఆయన గుండెల మీద నిలబడి ఉంటుంది. అది చూడ్డానికి కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఏమిటిది, శంకరుడు నేల మీద పడుకున్నాడా, అమ్మవారేమో ఆయన గుండెల మీద కాలు పెట్టి నిలబడిందా, మహాపతివ్రతయా, అంతటి ప్రేమ కలిగినటువంటి తల్లే, అంతటి వాత్సల్య రూపిణ, మరి తన భర్త అయినటువంటి పరమశివుడి గుండెల మీద కాలు పెట్టి నించోవడం ఏమిటి అంటే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. ఆవిడ ఒకప్పుడు ఉద్ధృతమైనటువంటి రాక్షస సంహారం చేసింది. రామచంద్రమూర్తి పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఎలా మట్టు పెట్టాడో అలా ఆమె కూడా ధర్మ వ్యతిరేకమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారిని విశేషంగా మట్టు పెట్టింది. ఆ మట్టు పెట్టినప్పుడు ఆమె యుద్ధభూమిలో స్వైరవిహారం చేస్తోంది రాక్షసులతో. ఆమెని ఆపడం సాధ్యం కాలేదు. ఎలా అమ్మవారిని ఆపడం? శంకరుణ్ణి అడిగారు, మీరే ఆపాలి అని. పరమశివుడు నిశ్శబ్దంగా వెళ్ళి యుద్ధభూమిలో పడుకున్నాడు. అమ్మవారి కాలు తగిలింది శంకరుడికి, అంతే, ఆవిడ ఆగిపోయింది. అంటే అంత యుద్ధంలో ఉన్నా కూడా భర్త యొక్క శరీరం ఆమె పాదమునకు తగిలితే ఆవిడ ఉత్తర క్షణం ఆగిపోతుంది. అంటే అంతటి విశేషమైనటువంటి భక్తి కలిగినటువంటి తల్లి, ఆమె పాతివ్రత్యం అంత ఘనమైనటువంటి స్థితిలో ఉంటుంది. మీరు అమ్మవారి రూపము ఉగ్రస్వరూపము సాధుస్వరూపము అని ఎప్పుడు విభజన చేసి మాట్లాడకూడదు మనం. ఎందుచేత అంటే ఇప్పుడు గంగానది ఉంటుంది. గంగానది హరిద్వార్ వెళ్ళి స్నానం చెయ్యాలనుకున్నారనుకోండి, ఇనప గొలుసులు పట్టుకుని గంగలో మునక వెయ్యాలి. అలా కాకుండా ఇనప గొలుసులు పట్టుకోకుండా గంగలో మునక వేసేటటువంటి ప్రయత్నం చేస్తే గంగ ప్రవాహం యొక్క ఉద్ధృతికి మనం కొట్టుకుపోతాం. అదే కాశీపట్టణంలో స్నానం చేశారనుకోండి, ఇనప గొలుసులు అవి ఏం పట్టుకోక్కర్లేదు, హాయిగా స్నానఘాట్లో మెట్లు దిగి స్నానం చేయొచ్చు. అంటే ఇప్పుడు మీరు కాశీపట్టణంలో స్నానం చేయడానికి యోగ్యంగా గంగా ప్రవాహం ఉంది కాబట్టి గంగ సాధుస్వరూపమని, హరిద్వార్లో మీరు తలముంచడానికి వీలు లేని రీతిలో ఉద్ధృతంగా ప్రవహిస్తూ ఇనప గొలుసులు పట్టుకుంటేనే మీరు స్నానం చేయడానికి అవకాశం ఇస్తోంది కాబట్టి అక్కడ ఉన్నది ఉగ్రస్వరూపమని నిర్ధారణ చేయవచ్చా? అక్కడ ఉన్నది గంగే, ఇక్కడ ఉన్నది గంగే. కాకపోతే అక్కడ వేగాన్ని మనం తట్టుకోలేం. అమ్మవారి యొక్క తేజస్సుని ఒక్కొక్కసారి మనం తట్టుకోలేకపోవచ్చు, అంత గొప్ప తేజస్సుతో విరాజమానురాలు కావచ్చు. అలా ఆవిడ అంత అధికమైన తేజస్సుతో ఎక్కడ నిలబడిందో అక్కడక్కడ శంకర భగవత్పాదులు ఈ దేశానికి మహోపకారం చేశారు.
అసలు ఆవిడ మరి అంత అధిక తేజస్సుతో నిలబడడం ఎందుకు అంటే ఆవిడ ఎప్పుడూ అలా నిలబడలేదు. ఆవిడ మనం ఆరాధన చెయ్యడానికి వీలైనంత తేజస్సుతోనే నిలబడింది. కానీ కలియుగంలో మనం అనుష్ఠానం చేయడంలో వచ్చినటువంటి వైక్లభ్యాల వల్ల బుద్ధి అధ్యవసాయముతో కూడుకున్నది కానటువంటి కారణం చేత అమ్మవారి తేజస్సుని తట్టుకోగలిగినటువంటి శక్తి మనకి పోయింది కొన్ని కొన్ని క్షేత్రాల్లో. అది మనం ఆవిడ ముందు నిలబడలేని స్థితి వచ్చింది. ఇది గమనించి శంకర భగవత్పాదులు అమ్మవారిలో ఉన్నటువంటి అధికమైన తేజస్సు తీసి శ్రీచక్రాలు వేశారు. కాంచీపురంలో అమ్మవారిలో ఉన్న తేజస్సు తీసి పృథివీ చక్రం వేశారు. ఎందుకంటే అది పృథివీ క్షేత్రం. కంచిలో ఉన్నటువంటి ఏకాంబరేశ్వరుడు పృథివీ స్వరూపానికి అంతటికీ కూడా ప్రాతినిధ్యం వహిస్తాడు. శంకర భగవత్పాదులు దక్షిణామూర్తి స్తోత్రం చేస్తూ అంటారు, భూరంభంసనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమయిదం శ్రీదక్షిణామూర్తయే అంటారు. శివుడు ఈ కంటితో చూడడానికి వీలుగా అష్టమూర్తి తత్వాన్ని పొందుతాడు. ఎనిమిది రకములైనటువంటి రూపములతో ఉంటాడు. అందుకే ఈ పృథివీ శివస్వరూపం, గాలి శివస్వరూపం, నీరు శివస్వరూపం, అగ్ని శివస్వరూపం, ఆకాశం శివస్వరూపం, సూర్యుడు శివస్వరూపం, చంద్రుడు శివస్వరూపం. యజమాని, యజమాని అంటే నేను నేను అంటుంటానే ఆ నేను నేను అన్న భావన కల్పించేటటువంటి ఆ యజమాని లోపల నేను అనబడేటటువంటి జీవుడు శివస్వరూపం. గాలి శివస్వరూపం, నీరు శివస్వరూపం, అగ్ని శివస్వరూపం, ఆకాశం శివస్వరూపం, సూర్యుడు శివస్వరూపం, చంద్రుడు శివస్వరూపం. యజమాని, యజమాని అంటే నేను నేను అంటుంటానే ఆ నేను నేను అన్న భావన కల్పించేటటువంటి ఆ యజమాని లోపల నేను అనబడేటటువంటి జీవుడు శివస్వరూపం. అందుకే ఈ ఎనిమిది శివలింగములయ్యాయి. కాంచీలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, అలాగే ఆ శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. ఈ ఎనిమిది ఎనిమిది లింగములయ్యాయి. అందుకే పరమశివుడికి పూజ చేస్తే ఈ ఎనిమిదింటితోటే పూజ చేస్తాం. ఈ లోకములనన్నింటినీ బ్రతికించేటటువంటి రూపాలుగా శివుడు ఉంటే ఆయనలో ఉండేటటువంటి శక్తి స్వరూపంగా అమ్మవారు ఉంటుంది. అవి రెండు అవిభాజ్యములు.
పాలలోంచి తెలుపుని వేరు చేసేద్దాము అంటే చేయడం సాధ్యమవుతుందా? ఒక పువ్వులోంచి పరిమళాన్ని, సువాసనని వేరు చేద్దామంటే సాధ్యం అవుతుందా? చంద్రుడిలోంచి వెన్నెల్ని వేరు చేద్దామంటే సాధ్యం అవుతుందా? అవదు. ఇదే సీతమ్మ రామాయణంలో అంటుంది, శక్త్యా లోభయితుం నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయధ అంటుంది. సూర్యుడు సూర్యకాంతి, చంద్రుడు చంద్రకాంతి, పువ్వు పరిమళము, పాలు తెల్లనితనము, తేనె మాధుర్యము, ఇవి ఒకదాని నుంచి ఒకదాన్ని వేరు చేయడం ఎలా సాధ్యం కాదో అలాగే పార్వతీదేవిని పరమేశ్వరుడు అనండి, లక్ష్మీదేవి నారాయణమూర్తి అనండి, సరస్వతీదేవి బ్రహ్మగారు అనండి, వాళ్ళని వేరు చేయడం సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. పైకి రూపము ఒకటి కనపడుతూ ఉంటుంది, శక్తి కనపడదు, ఆవహించి ఉంటుంది. మీకు నేను బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే ఒక మోటార్ కారు ఉంటుంది. ఆ మోటార్ కారుకి కొంత హార్స్ పవర్ ఉంటుంది. ఆ కారుకు ఉన్నటువంటి హార్స్ పవర్ అమ్మవారు, ఆశ్విక శక్తి. ఆ కారు పరమశివ స్వరూపం. ఇప్పుడు ఆ కారు శక్తి లేకుండా ఉంటే పనికొస్తుందా? ఆ కారు పరిగెత్తదు, ఉపయోగం ఉందా? పరిగెత్తగలిగిన శక్తి ఇంజిన్కు ఉంది, కారు లేదు, పనికొస్తుందా? పనికిరాదు. ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఏకమైతే, ఒకరితో ఒకరు సమన్వయమైతే లోకమునకు ప్రయోజనం కలుగుతుంది. దాన్ని ప్రకృతి పురుషులు కలిసినటువంటి పార్వతీ పరమేశ్వర స్వరూపం అంటారు. ఆ తల్లి అంతటా ఉంటుంది. శంకర భగవత్పాదులు ఆనంద భైరవి, ఆనంద భైరవాతత్వంగా చెప్తారు దాన్ని. కైలాసము అంటే ఎక్కడో ఉంటుంది కైలాసం, అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఉంటారు అని మీరు అనుకోకూడదు. కైలాసం అన్ని చోట్ల ఉంటుంది, ఇక్కడ కూడా కైలాసం ఉంది. కైలాసము అంటే కేళీ సమూహము ఉండేటటువంటి ప్రదేశాన్ని కైలాసం అంటారు. కేళి అంటే ఇద్దరు కలిసి చేసినటువంటి ఆట. పరమేశ్వరుడు తాండవం చేస్తే, ఆయన నృత్యం చేస్తే దాన్ని తాండవం అంటారు. ఆంగికం ఉంటుంది, శరీరము యొక్క కదలికలు ఉంటాయి. అమ్మవారిది లాస్యము, అందుకే లాస్యప్రియా లయకరీ లజ్జారంభ అదివందిత అని లలితా సహస్రం. లాస్యము అంటే ఏమిటంటే శరీరము యొక్క అవయవములు కల కదలవు, ముఖములో భావములు మాత్రం వ్యక్తమవుతుంటాయి. నేను మీతో ఒక విషయం చెప్తాను, గమనించండి. ఇప్పుడు నేను ముఖములో భావములు వ్యక్తమవుతాయన్నప్పుడు ఇలా అన్నాను. ఇలా కదలడం, చెయ్యి లోపలది పైకొస్తుంది అని సంకేతించడానికి ఇలా అనడం, చెయ్యి కదలడం ఆంగికం శివుడు, దీన్ని తాండవం అంటారు. ఈ చేతుల కదలిక, కాళ్ల కదలిక, మెడ కదలిక, కళ్ళ కదలిక, ఇవన్నీ కూడా పరమశివుని యొక్క తత్వం. లాస్యము అమ్మవారు. ఇప్పుడు మీ అందరూ నా ప్రవచనాన్ని వింటున్నారు, గంభీరంగా కూర్చుని వింటున్నారు. నేను మధ్యలో ఏదో హాస్యస్ఫోరకమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేశాను అనుకోండి, మీ అందరూ ఒకేసారి పక్కున నవ్వుతారు.
ఆ పక్కున నవ్వినప్పుడు పెదవులు విచ్చుకుంటాయి, పళ్ళు కనపడతాయి. ఆ అవయవముల యొక్క కదలిక ఆంగికం శివుడు. ఆ నవ్వినప్పుడు మీ ముఖంలో ప్రస్ఫుటమయ్యేటటువంటి భావన లాస్యం అమ్మవారు. ఇప్పుడు మీరు లోకంలో ఎక్కడ చూడండి, లాస్యము తాండవము కలిసి ఉంటాయి. అసలు పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉండనటువంటి చోటు ఎక్కడుంది? అసలు ఎక్కడ లేదు. అంతటా వాళ్ళిద్దరూ ప్రకాశిస్తూనే ఉంటారు. అంత గొప్ప తత్వము. ఆయన ఎక్కడ ఉన్నా ఆయన యొక్క శక్తిగా ఆమె ఆవహించి ఉంటుంది. ఆయన నీటి రూపంలో ఉండి లోకాన్ని బతికిస్తాడు. లింగపురాణంలో శివస్వరూపం గురించి చెప్తూ ఒక మాట అంటారు, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు. నీటి రూపంలో ఉండి లోకాలన్నీ బ్రతకడానికి పరమేశ్వరుడు కారణమవుతూ ఉంటాడు. ఎందుకంటే పంచభూతాల్లో దేనికి కూడా శరీరంలోంచి ప్రాణములు ఉత్క్రమణమవుతున్నప్పుడు మళ్ళీ ఆ ప్రాణములను వెనక్కి తీసుకురాగలిగిన శక్తి లేదు. ఈ మాట నేను చెప్పడం కాదు, వేదం చెప్పింది. ఒకరికి స్పృహ తప్పిపోయిందనుకోండి, పడిపోయాడు. స్పృహ తప్పిపోయాడని మీరు కొంచెం మట్టి చల్లితే లేవడు, పృథివీ పనికిరాదు. కాస్త విసిరికర్ర పెట్టి విసిరితే లేవడు, కాస్త నిప్పు తగిలిస్తే లేవడు, లేకపోతే ఆకాశ స్పర్శ వలన ఏమీ లేవడు. అదే మీరు కాస్త నీళ్లు తీసుకొచ్చి చల్లారనుకోండి, ఆయన లేచి కూర్చుంటాడు. నీటికి తమ తమ స్థానముల నుంచి పైకి లేచినటువంటి ప్రాణములను మళ్ళీ ఆయా ప్రాణస్థానముల యందు నిలబెట్టగలిగినటువంటి శక్తి ఈశ్వరుడు కల్పించాడు. అందుకే అదే శర్వాణీతత్వము. శర్వాణి అంటే భూతత్వము. జలరూపంగా శివుడు ఉంటే ఆ జలమునకు ఇంత శక్తి కలిగినటువంటి రూపంగా అమ్మవారు ఆయనతో కలిసి ఉంటుంది. అందుకే వాళ్ళిద్దరూ కూడా అవిభాజ్యము. అసలు ఇద్దరూ వేరుపడి ఉండడం అనేటటువంటిది ఒక్క క్షణము కూడా సంభవం కాదు. కాబట్టి ఇంత గొప్ప తల్లి, ఇంత గొప్ప తల్లి ఏ రూపంతో కూర్చొనివ్వండి, దానికి ఏదో ఒక అంతరార్థం ఉంటుంది. ఆవిడ ఏదైనా పట్టుకుందనుకోండి, ఏమీ కాలక్షేపం లేక అలా పట్టుకుందండి, ఏదో ఆ పక్కన ఉంది కాబట్టి ఒకసారి తీసి పట్టుకుందండి అని అన్వయం చేయకూడదు. ఆవిడ ఏదైనా పట్టుకుంటే దాని వెనక ఏదో పెద్ద మర్మం ఉంటుంది. అది ఆవిడ కొరకు కాదు, జగత్తు గురించి ఉంటుంది. ఆమె తాపత్రయం అంతా ఎప్పుడూ ఏమిటంటే, అమ్మ కదూ, ఈ పిల్లల్ని అజ్ఞానంలోంచి ఎలా విడిపించాలి, వీళ్ళ కష్టం ఎలా తీర్చాలి, వీళ్ళు పరమేశ్వరుడితో ఎలా ఐక్యం అవుతారు, ఇన్ని కోట్ల జన్మలు ఇలా తిరుగుతూనే ఉన్నారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటారు. అసలు ఈ జన్మ పరంపర లేకుండా మనిషి యొక్క స్వస్థానము పరమేశ్వరుని యందు ఉండిపోవాలి. ఆత్మగా తాను అనుభవంలోకి రావాలి. నాలా వాచా వేదాంతం నోటితో ఉపన్యాసం చెప్పడం కాదు.
ఉద్యోగాన్ని విడిచిపెట్టేసి, అన్నీ విడిచిపెట్టేసి ఆ వేదాంతాన్ని అనుభవంలోకి తెచ్చుకుని పరమవైరాగ్యంతో తిరుగాడేటటువంటి మహాత్ములు లోకంలో ఉంటారు. కానీ వాళ్ళు ఎలా ఉంటారంటే ఎందుకు పెద్ద విశేషం లేని వాళ్ళల్లా కనిపిస్తారు. నా బోటిగాడు ఎన్నో విషయాలు తెలుసున్న వాళ్ళ ఉంటాడు. ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అంత వైరాగ్యం పొంది అటువంటి ఈశ్వరానుభూతి ఎందు ఓలలాడేటటువంటి వ్యక్తులు సభలోని ఏమీ తెలియని వాళ్ళల్లా కూర్చుని ఉంటారు. అది ఆ స్థితికి వెళ్ళాలి అంటే ఆ పరదేవత యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ అమ్మవారు కదలికలను నియంత్రిస్తుంది. ఆవిడ అనుగ్రహం ఉందా ఎటువైపుకు వెళ్ళాలో అటువైపుకి తిప్పుతుంది. కదలడం ప్రధానం కాదు, ఎటువైపుకి కదలాలో అటు కదిలితేనే మీరు లక్ష్యాన్ని చేరుకుంటారు. అందుకే ఆ ప్రయాణం చెయ్యవలసినటువంటి దిశని చూపించగలిగినటువంటి మహాత్ముల్ని దేశికులు అంటారు. వాళ్ళు దిద్దుతారు వ్యవస్థని. దిద్ది ఇలా కాదురా అబ్బాయి, ఇది కాదు ఉపాసన అంటే, నువ్వు ఇలా ఉపాసన చెయ్యాలి, ఈ మార్గంలో ప్రయాణం చెయ్యాలి, అప్పుడు నువ్వు భగవంతుణ్ణి చేరుతావని. దేశిక రూపంలో ఈ లోకంలోకి వచ్చేది ఎవరు అంటే అమ్మవారు వస్తుంది. శంకర భగవత్పాదులకి దేశికులని పేరు. అందుకే ఆ వారి శిష్యులు తోటకాచార్యుల వారు శంకరా శంకరాచార్యుల వారి గురించి స్తోత్రం చేస్తూ భవశంకర దేశికమే శరణం అంటారు. అంటే లోకమునకు దిశానిర్దేశం చెయ్యగలిగినటువంటి మహాపురుషులు వారు జగద్గురువులు అందుచేత అయ్యారు. జగద్గురువు అంటే జగత్తంతా తిరిగి ప్రబోధం చేసిన వారు అని కాదు, ఆయన యొక్క మాటలను ఆదర్శంగా తీసుకుని ఆయన మాటలు పట్టుకున్నవాడు భగవంతుణ్ణి చేరుతాడన్న నమ్మకంతో ఈ జగత్తు యందు ఎక్కడ ఉన్న ఎవడైనా అలా అనుష్ఠానం చేస్తే ఈశ్వరుణ్ణే చేరుతాడు. అలా ఉండగలిగిన స్థాయిలో మాట్లాడిన వారెవరో ఆ మహాత్ములు జగద్గురువులయ్యారు. అందుకే శంకరులకు జగద్గురువులని పేరు, దత్తాత్రేయుల వారికి జగద్గురువులని పేరు. అలాగే మన శ్రీకృష్ణ పరమాత్మకి కృష్ణం వందే జగద్గురుం అని పేరు. అందుకే భగవద్గీతనిచ్చాడు మహానుభావుడు. దేశిక రూపంలో తల్లి ఉంటుంది. అలాగే ఆ తల్లి ఏ రూపంతోనైనా కూర్చున్నా, ఏ రూపంతోనైనా నిలబడ్డా, ఆ తల్లి ఏవైనా వస్తువుల్ని చేత్తో పట్టుకున్నా, ఏదైనా ముద్ర పట్టినా దానికి ఏదో విశేషం ఉంటుంది. ఏ విశేషం లేకుండా ఈశ్వరుడు ముద్ర పట్టడు. సనాతన ధర్మంలో భగవంతుని యొక్క రూపములు ముద్ర పట్టే అనుకోండి, ఆ ముద్రకి ఏదో అర్థం ఉంటుంది. కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క మూర్తి ఉంది.
నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత అన్నాడు వ్యాస భగవానుడు. అది దేవతలు చెక్కింది కాదు, అది ఋషులు తయారు చేసింది కాదు, తనంత తానుగా అలాగే నిలబడి తన ఇష్టం వచ్చినట్టు క్రీడిస్తున్నాడు. ఆయన ఇలా పెట్టి ఉంటాడు. ఇలా ఏమిటా ముద్ర? ఏదో ఏమీ కాలక్షేపం లేక ఇలా పట్టడం కాదు. నా పాదములను నమ్మండి, మీకు ఈ సంసార సముద్రం నడుం వరకే వస్తుంది. నా పాదములను నమ్మిన వాళ్ళని నేను ఉద్ధరిస్తాను సుమా అని చెప్పడానికి ఆ చూపిస్తూ ఇలా పాదములను చూపిస్తూ ఇలా కటిహస్తాన్ని తీసుకెళ్ళి నడుం మీద పెట్టి చూపరులకు సంకేతిస్తూ ఉంటాడు. ఒక్క స్వామి నిలబడ్డారు అంటే, ఆయన ఒక ముద్ర పట్టారు అంటే, ఆయన ఒక ఆయుధం పట్టుకున్నారు అంటే దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఏ కారణం లేకుండా, ఏదో సందర్భం లేకుండా, ఏదో ఆ వస్తువు అక్కడ దొరికింది కాబట్టి ఆ వస్తువు తీసి పట్టుకుని నిలబడడమో, ఏదో ఒక రకంగా చేతిలో కాళ్ళలో తిప్పాలి కాబట్టి ఏదో రకంగా చేతిలో కాళ్ళలో తిప్పడమో సనాతన ధర్మంలో ఉండదు. ఆ తల్లి ఎప్పుడు ఏది పట్టుకున్నా జగత్తు యొక్క ఉద్ధరణ కొరకు పట్టుకుంటుంది. అందుకే శంకరులు ఒక మాట అంటారు, కొనత్కాంచీధామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలైః పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా అన్నారు. పరమాద్భుతమైనటువంటి శ్లోకం. యథార్థానికి ఇది ధ్యాన శ్లోకం. నేను ఇది అమ్మవారి మూర్తికి చెందినది అని మీకు చెప్పేశాను. అసలు నిజంగా అయితే ఈ శ్లోకంలో ఆయన ఎవరి గురించి చెప్పారు అన్నది చెప్పకూడదు.